గాను మర్యాదగాను ఆశీర్వాదకరంగా జరగడానికి సహాయం దయచేయండి నాయన. మరి నాయన యేసయ్య, స్త్రీలందరూ కలిసి ప్రభు నాయన, స్త్రీల మరి నాయన క్రిస్మస్ను నాయన జరుపుకొనుచున్నారు తండ్రి నాయన. తండ్రి నాయన, కార్యక్రమంలో నాయన మరి నాయన మీరుండి ప్రభు నాయన కార్యక్రమం అంతా కూడా క్రమముగా నాయన జరగడానికి సహాయం దయచేయండి నాయన. వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించండి ప్రభా, ఆశీర్వదించండి నాయన. బిడ్డకు కావాల్సిన ప్రతి అవసరం నామంలో తీర్చండి దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు నాయన, మీ ఆది నుంచి అంతం వరకు నాయన క్రమముగాను మర్యాదగాను తండ్రి నాయన మీకు మహిమకరంగాను మాకు దీవెనకరంగాను జరగడానికి సహాయం దయచేయమని. మరి నాయన బిడ్డల ప్రభు నాయన అందరూ కూడా నాయన సంతోషంతో ఆనందంతో నాయన ఎల్లప్పుడూ నాయన ఇదే విధంగా ఉండడానికి సహాయం దయచేయమని. నాయన రావాల్సిన మరి పాస్టర్ గారు కూడా నాయన తోడుకుని రండి ప్రభు నాయన. క్షేమముగా మార్గంలో అన్నింటిలో ప్రభు నాయన ఆ బిడ్డకి నాయన క్షేమంగా నడిపించమని మీరే మహిమ పొందమని. మరి నాయన బిడ్డ ద్వారా మాతో మరి ఏమైతే మాట్లాడుచున్నావో తండ్రి నాయన, సమస్తము మా హృదయాలు మేము భద్రపరచుకుని తండ్రి నాయన, నీ యందు మేము భయభక్తులు కలిగి నాయన జీవించడానికి సహాయం దయచేయమని. మరి నాయన త్వరగా రానున్న దేవా, మీ కొరకు మేమందరం కూడా సిద్ధపడి నాయన, మీ కొరకు మేము నాయన సిద్ధపడి నేను రాకడ వెంటబడే వారు ఉండడానికి సహాయం దయచేయమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ప్రార్థించిన పాస్టర్ గారికి మా స్త్రీల సమాజం సంఘ